మనిషి తనకు వచ్చే కష్టాన్ని స్వంతంగా తీర్చుకోవడం నేర్చుకోవాలి. ఒకరి మీద ఆధారపడి జీవించకూడదు. మీ బాధ, మీ కష్టం ఒకరికి చెప్పుకోవటం వల్ల లోకువ అవుతారే తప్ప వేరే ఏమీ జరగదు. నేటి రోజుల్లో మీ కష్టాన్ని చూసి నవ్వేవారే తప్ప కనీసం ఓదార్పు కూడా దొరకదు. మీరు మీ భర్త ప్రేమ కోసం కూడా అడుక్కోవద్దు. అది మీ హక్కు. అది దొరకనప్పుడు ఎదురు చూస్తూ బ్రతకవద్దు. భిక్షగా వేసే దేనికైనా మీరు ఆశపడవద్దు. అది ప్రేమే అయినా మరేదైనా. ఇది మీ జీవితం. మీరు మీ ఇష్టంగా బ్రతికే హక్కు మీకు ఉంది. లక్షలు లేకపోతే సరే, మనశ్శాంతి అవసరం. దేవుడిని గుడికి వెళ్ళి, యాత్రలకు వెళ్ళి మాత్రమే పూజించడం అవసరం లేదు. మౌనముగా ప్రార్థించిన నమ్మి భక్తితో పూజిస్తే చాలు. అత్తగారి ఇంట్లో ఆడపిల్ల మర్యాద ఆమె భర్త వల్ల లభిస్తుంది. ఆమె భర్త వల్ల వచ్చిన గౌరవం నిలుపుకోవాలి అంటే తన ప్రేమ మమకారాలు అత్తగారి ఇంట్లో వారికి కూడా పంచడం వల్ల అత్తగారి ప్రేమను, అభిమానాన్ని రెట్టింపుగా పొందడమే కాకుండా భర్త ఇచ్చిన గౌరవం రెట్టింపు అవుతుంది. ఆడపిల్ల తను ఆర్థికంగా స్థిరపడాలి. అప్పుడు తన మీద తనకి నమ్మకం కలుగుతుంది. మనుషులు నీతో అన్ని అవసరాలు తీర్చుకుంటారు, కానీ నువ్వు వాళ్ళ సొంతమని అస్సలు అనుకోరు. అవసరానికంటే ఎక్కువ ఓపికగా ఉండడం తప్పు. అది కూడా నీ మంచితనం కాదు, చేతకానితనం అనుకుంటారు. కుటుంబంలో తీయగా మాట్లాడుతూ మోసం చేసేవారు ఒకరోజు ఒంటరిగా బాధపడటం తప్పదు. కరుకుగా మాట్లాడినా నిజాలు మాట్లాడుతూ మంచి చెప్పేవారు తప్పక నలుగురితో ఉంటారు. నీ కోరికలో నిజం ఉంటే ప్రపంచం తల వంచుతుంది. నీ ప్రేమే నిజమైతే ఎప్పటికైనా నీకు దాసోహం అనక తప్పదు. గర్వంతో తల ఎత్తి మాట్లాడకు. ఎంత గొప్ప చెట్టు అయినా మొదలు భూమిలోనే, ఎంత గొప్పవాడు అయినా చివరికి భూమిలోనే. గడిచిపోయిన విషయాల గురించి ఆలోచించవద్దు, గొడవలు పెట్టుకోవద్దు. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు పడిపోతూ ఉంటాయి. ఆకాశం అలా ప్రకాశిస్తూ ఉంటుంది. వెళ్ళిపోయిన వారి గురించి, గడిచిపోయిన వాటి గురించి ఆలోచిస్తే ఏమీ లాభం లేదు. గడిచిన కాలంలో తీపి గుర్తులుంటే ఒక్కసారి తలుచుకోండి. పోయిన వారిలో మంచివారుంటే ఒక్కసారి అనుకోండి, పర్వాలేదు. కానీ గడిచిన కాలంలో జరిగిన తప్పులు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవద్దు.